కోపరేటివ్ సొసైటీ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ ఈరోజు ఏలూరు నగరంలో ఉన్న కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కోఆపరేటివ్ సొసైటీ ప్రధాన కార్యదర్శి కొల్లి సత్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సొసైటీ ఉద్యోగుల సమస్యలపై పరిష్కారం కోసం ధర్నా నిర్వహిస్తున్నామని, ముఖ్యంగా సొసైటీ ఉద్యోగస్తులకు వయోపరిమితి 62 సంవత్సరాలు ఉండాలని, అంతేకాకుండా సొసైటీలను ప్రైవేటీకరణ చేసే విధంగా చేస్తున్న ప్రయత్నాలను వెంటనే నిలిపివేయాలని, లేని పక్షంలో ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. వ్యవస్థాపక అధ్యక్షులు గంగరాజు మాట్లాడుతూ గతంలో కూడా జిల్లా ప్రధాన కేంద్రాల వద్ద ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ ధర్నా నిర్వహించామని, అయితే ప్రభుత్వం నుంచి ఎటువంటి సానుకూల వాతావరణం లేకపోవడంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు ధర్నా నిర్వహిస్తున్నామని, ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఉద్యోగుల పట్ల ప్రభుత్వం తగిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఓకేనా? ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ సహకార సంఘముల ఉద్యోగుల యూనియన్ సిఐటి తరఫున ఉద్యోగుల మరియు రైతుల సమస్యల మీద ప్రధానంగా ఈ రోజున ఈ ధర్నా కార్యక్రమం ప్రారంభించాం. ఇంతకుముందు 10వ తారీఖున అన్ని డీసీసీబీల దగ్గర ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రోజున కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే విజయవాడలో ఆప్కాబ్ ఎదురుకుండా మహాధర్నా కూడా చేయడం జరుగుతుంది. ఈ ధర్నాలు చేయడానికి ప్రధానమైన కారణం సహకార సంఘాలని ప్రైవేటు పరం చేయకుండా ఉండాలని చెప్పేసి ప్రధానంగా. రెండోది, సహకార సంఘాల్లో ఉండాల్సినటువంటి రైతుల యొక్క భాగస్వామ్యాన్ని తగ్గించి ప్రైవేట్ వ్యక్తుల యొక్క భాగస్వామ్యాన్ని పెంచే విధంగా 50% షేర్లు ప్రైవేటు పరం చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాన్ని గత వైసీపీ ప్రభుత్వం అమలు చేస్తుంది. నేడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా దాన్ని కొనసాగిస్తుంది. దీనికి జనసేన పార్టీ కానీ ఇతర పార్టీలు ఏవి కూడా ఒక్క వామపక్ష పార్టీలు మినహా మిగతా ఏ పార్టీలు కూడా వ్యతిరేకించడం లేదు. రైతుల యొక్క భాగస్వామ్యాన్ని కొనసాగించాలి, ప్రైవేటు వ్యాపారస్తులైనటువంటి దీంట్లో రావడానికి వీల్లేదనేటువంటి ప్రధానమైన డిమాండ్. అలాగే మేము సాధించుకున్నటువంటి 1/3/2019 సంవత్సరంలో గత టీడీపీ ప్రభుత్వం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇచ్చినటువంటి జీవో 36 ఆ వేతన సవరణ ఏదైతే ఉందో ఇవాళకు కూడా అమలు జరగలేదు. దాన్ని వెంటనే అమలు చేయాలి. అది హెచ్ఆర్ పాలసీ. ఇది భారతదేశంలోనే ఇది మూడో రాష్ట్రంగా ఉన్నటువంటి హెచ్ఆర్ పాలసీని ఇవాళ వరకు కూడా అమలు చేయకుండా గత ప్రభుత్వం అమలు చేయలేదు, ఈ ప్రభుత్వం కూడా చూద్దాం చేద్దాం అనేటువంటి పద్ధతుల్లోనే కొనసాగించుకుంటూ వస్తుంది. కాబట్టి దాన్ని అర్జెంటుగా మేము అమలు చేయాలని చెప్పేసి అని, అలాగే గ్రాట్యుటీ చట్టం ప్రకారంగా ఇవ్వాలని చెప్పేసి అని, ప్రస్తుతం ఉన్నటువంటి 2 లక్షల ఉంది, దాన్ని గ్రాట్యుటీ చట్ట ప్రకారంగా ఇవ్వాలని చెప్పేసి అని అదొక ప్రధానమైన డిమాండ్. మూడోది అతి అతి ప్రమాదకరమైనటువంటి డిమాండ్ ఏంటంటే కంప్యూటరైజేషన్ ప్రోగ్రాం. ఈ
నా పేరు కొల్లి సత్యనారాయణ అండి. నేను రాష్ట్ర యూనియన్ ప్రధాన కార్యదర్శిని, విజయవాడలో ఉంటాను. మేము జీవో నెంబర్ 36 కోసం అనేకమైనటువంటి పోరాటాలు చేసాం. మాకు ఇంకా దాన్ని అమలు చేయలేదు. దాన్ని ముఖ్యంగా అమలు చేయమని చెప్పి ఈ డిమాండ్ పెట్టుకొని మేము ఎదురుకు వెళ్తున్నాం. ఇది కాకుండా మాకు గ్రాట్యుటీ కూడా చట్టప్రకారంగా అమలు చేయమని చెప్పి అడుగుతున్నాం. వేతన సవరణ కూడా మాకు రెండు సార్లు మాకు చేయాల్సిందే ఉంది, పెండింగ్లో ఉంది. అది కూడా వెంటనే చేయమని చెప్పేసి మేము అడుగుతున్నాం. 1/3/2019 తర్వాత నియామకాలు ఏవైతే జరిగినాయో అవి వెంటనే క్రమబద్ధీకరణ చేయమని చెప్పి కూడా మేము అడుగుతున్నాం. ముఖ్యంగా మా డిమాండ్ అంతా ఏంటంటే 60 నుంచి 62 సంవత్సరాల వరకు ప్రభుత్వం అన్ని డిపార్ట్మెంట్లకి పెంచింది. మాకు జీవో నెంబర్ 36లో దాన్ని ఖచ్చితంగా పెంచమని చెప్పి పరిస్థితి ఉన్నప్పటికీ అది ఇంతవరకు మాకు అమలు చేయలేదు. అది కూడా మాకు అమలు చేయమని చెప్పి 62 సంవత్సరాలు పెంచమని చెప్పి మేము ముఖ్యంగా డిమాండ్లతో ఎదురుకెళ్తున్నాం.
Okay sir.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.